శ్రీమాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు ఒక మరొక మంచి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో అంటే ఉదయం పూట ఐదు గంటల లోపేనండి. బ్రహ్మ ముహూర్తం అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఉదయం పూట ఐదు గంటల లోపు. ఈ మంత్రాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు ఉదయాన్నే పూజ చేయలేము, నిద్ర లేవలేము, మేము అందరిలాగా లేచి ఆరోగ్యంగా తిరగలేము అనుకుని క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు, బాధపడుతూ ఉన్నవాళ్ళు కనుక అయితే కనీసం మౌత్ వాష్ చేసుకునైనా సరే అమ్మవారి యొక్క ఈ మూడు అక్షరాల నామాన్ని పలికినా కూడా మీ యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు కానీ ఏదైనా సరే సకలం తీరిపోతాయండి. అంత శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ నామం అన్నమాట. అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, బ్రహ్మ ముహూర్తంలో జపించటం వలన ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మేము లేవలేము, మేము తర్వాత చెప్తాము అని కామెంట్ పెట్టకండి. ఎందుకంటే దీనికి నేను స్నానం చేయండి, పూజ చేయండి అని వేరే రూల్స్ ఏమీ చెప్పట్లేదండి. కనీసం మౌత్ వాష్ చేసుకుని మీరు నిద్ర మంచం మీద నుంచి లెగుస్తూనే ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించి చూడండి. ఇలా పదకొండు సార్లు చెప్పండి. ప్రతిరోజు కూడా పదకొండు సార్లు చెప్పడానికి ప్రయత్నించండి. ఎక్కువ సార్లు చెప్తే చాలా మంచిదండి. కనీసం పదకొండు సార్లు తక్కువ కాకుండా చెప్పడం వలన ఇంకా బాగుంటుంది. అందుకని చెప్పటం జరిగింది. ఇది మూడు అక్షరాలైనటువంటి వారాహి అమ్మవారి మరొక నామం అని కూడా చెప్పుకోవచ్చండి. చాలా సింపుల్గా, చాలా తేలికగా ప్రతి ఒక్కరూ కూడా అనుసరించటానికి వీలుగా ఉండేటట్లుగా చాలా బాగుంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అది మీ పిల్లల గురించి అవ్వచ్చు, మీ భర్త గురించి అవ్వచ్చు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుందండి. అంత శక్తివంతమైన మంత్రం. లేదమ్మా మాకు అనుకోకుండా ఇబ్బంది వచ్చి పడింది అన్నప్పుడైనా మీరు మనస్సులో పదే పదే ఆ మంత్రాన్ని, ఆ నామాన్ని చెప్పుకోవడం వలన కూడా వెంటనే ఆ సమస్య నుండి, అప్పుడు ఇబ్బంది నుండి బయటపడతారు కూడా. అంతటి శక్తివంతమైనదండి. అలాగనేసి ప్రతిసారి జపించమని కాదండి. నాన్ వెజ్ తిన్నప్పుడు డే టైంలో కూడా ఇవి జపించకూడదు. పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ తిన్నవాళ్ళు డే టైంలో ఉన్నవాళ్ళు జపించకూడదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలాగే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు నిద్ర లేచిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు సైలెంట్గా, అంటే పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా కూర్చొని మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యల గురించి లేదా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాల గురించి, మీ పిల్లల యొక్క చదువు గురించి, లేదా ఇంకేదైనా ఇంట్లో గొడవలు ఉన్నాయి, మేము ఎలా తట్టుకోవాలి, మాకేమీ పాలు పోవట్లేదు, మేము ఈ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, మాకన్నీ నువ్వే దిక్కు తల్లి, అన్నిట్లో నీవే తోడుగా ఉండి మమ్మల్ని రక్షించాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ అమ్మ మీదే భారం వేసి మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజుల్లో మీ యొక్క సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా సరే ఇరవై ఒక్క రోజుల్లో అది జరిగి తీరుతుంది కూడా. అయితే కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండేలాగా చూసుకోండి. ఎదుటివారి మీద నిందలు వేసి ఎదుటివారిని కించపరచకూడదు. అయితే ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను, చదవండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకోండి. నర్పవి నర్పవి నర్పవి. Thanks for watching this video. స్వస్తి.